విందులో మందు పోయలేదని చెప్పి ట్రైబల్ ఫ్యామిలీ మొత్తాన్ని విలేజ్ మొత్తం కలిసి వెలేశారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏంటి బ్రో నిజమా అంటే ఆ అవును నిజం, హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడ అంటే ఒరిస్సాలో ఒక విలేజ్లో జరిగిన సంఘటన ఇది. అంటే తండ్రి పోయాడని చెప్పి ఒక బాధలో ఉన్న కుటుంబం కొన్ని డేస్ తర్వాత తండ్రికి కొన్ని కార్యక్రమాలు చేయాల్సుకుంటుంది. ఆ టైంలో విలేజ్ మొత్తానికి పిలిచి ఫుడ్ పెడతారు కదా, ఆ టైంలో ఏం జరిగిందంటే హాందియా పోయలేదని చెప్పి ఆ విందులో ఆ గ్రామం మొత్తం కలిసి ఆ కుటుంబాన్ని వెలేశారు. హాందియా అంటే మందు మన భాషలో. ఆ మందు ఎందుకు పోయలేదంటే ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ మందు తాగే చనిపోయాడంట, అందుకని చెప్పి అతను ఆందియా పోయలేదు. ఇప్పుడు ఆ ఫ్యామిలీ అర్థం చేసుకోకుండా కుటుంబం మొత్తాన్ని వెలేశారు. వాళ్ళ కట్టుబాట్లు ఏదో ఉంటాయంట. ఏంట్రా బాబు ఇది కట్టుబాట్లు అని చెప్పి నాకు కూడా అర్థం కాలేదు. ఈ విషయం తెలిసిన పోలీసులు ఏం చేశారంటే ఇలా ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇలా వెలేయడాలు, ఇలా మాట్లాడకుండా ఉండ ఉండడాలు, కిరాణా షాప్లో సామాన్లు ఇవ్వకుండా ఉండడాలు, సహాయం అడిగితే చేయకుండా ఉండడాలు, ఇలాంటివి చేయకూడదు అని చెప్పి వాళ్ళకి క్లియర్గా చెప్పారంట. అయినా ఇంకా ఇలాంటి సంఘటనలు జరగడం ఏంటి? అయినా ఇలాంటి మూఢనమ్మకాలు ఏంటి? ఇంకా ఇంకా మీ ఏరియాలో కానీ మీ కుటుంబాల్లో కానీ ఇలాంటివి జరుగుతున్నాయా? చొక్కా మొక్క లేనిదే విందుకు రాననే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Raja Rao Reviews. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూలో కలుద్దాం. Thank you.